కొలొస్సయులకు రాసిన పత్రిక, సారీ కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయం, మొదటి పత్రిక మూడవ ఐదు నుండి తొమ్మిది వచనాలు చదువుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఐదు నుండి తొమ్మిది వచనాలు. అపోల్లో ఎవడు, పౌలెవడు, పరిచారకులే గదా, ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారం వారి ద్వారా మీరు విశ్వసించితిరి. నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగ చేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగ చేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీయూ లేదు. నాటువాడును నీళ్లు పోయువాడును ఒక్కటే. ప్రతివాడు తాను చేసిన కష్టము కొలది జీతము పుచ్చుకొనును. మేము దేవుని జత పని వారమై ఉన్నాం, మీరు దేవుని వ్యవసాయమును దేవుని గృహమునై ఉన్నారు. చదవబడిన ఈ లేఖనం కొరకై ప్రార్థన చేసి వాక్యాన్ని విందాం. జీవాధిపతి అయిన మా దేవా, నిత్య జీవార్థ ఫలములను అనుగ్రహింపచేయువాడా, మీ ఘననామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త విషయాలలో తోడుగా ఉండి మీకు మహిమ, ఘనత, కీర్తి ప్రభావములను ఆరోపించుకుంటారని కోరుచు మా ప్రభువ సమస్త విషయాలలో మీ సహాయం ఇచ్చి నడిపించుచు ఉన్నందుకు కృతజ్ఞత వందనాలు చెల్లిస్తూ, మా బ్రతుకులో ఇప్పటి వరకు మీరు చేసిన మేళ్లన్నింటిని బట్టి వందనాలు ఆరోపిస్తూ, ఇక ముందు కూడా మీ వాక్యము ద్వారా మాకెంతో గొప్ప మేలు మీరు చేయబోతున్నందుకై స్తోత్రములు అర్పిస్తూ, మా ప్రాణనాథుడు, ప్రియుడు, మా రక్షకుడు, ప్రతి విషయంలో తోడునీడుగా ఉండి కరుణించి కటాక్షించి కాపాడి విడువక ఎడబాయక కృప చూపి మా పక్షముగా మేలు చేసే మా ప్రభు అయిన యేసుక్రీస్తు అమూల్యమైన నామమున స్తోత్రము చెల్లించి స్తుతించి ప్రార్థించి మిక్కిలి వినయముగా బ్రతిమిలాడి వేడుచూ ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఎన్నో ఆధ్యాత్మిక సంగతులను మనము తేటగా ధ్యానం చేస్తూ వస్తున్నాం.
ప్రియులారా, ఈ ఐదు నుండి తొమ్మిది వచనాలు దేవుని జత పనివారు. ఐదు నుండి తొమ్మిది వచనాలలో దేవుని జత పనివారు అనే విషయాన్ని మనం చెప్పుకుంటున్నాం. ఈరోజు చెప్పండి కొన్ని విషయాలు, ఏడు విషయాలు చెప్తానన్నాను ఏదో సందర్భంలో, గుర్తుందండి? చెప్పండి.
ఎదిగే విషయంలో ఏడు విషయం.
రైట్, ఎదిగే విషయంలో ఏడు విషయాలు. ఒకటి, ప్రభువును ప్రేమించుటలో ఎదగాలి. రెండవది, ప్రభు సన్నిధికి వచ్చుట విషయములో ఎదగాలి. మూడు, పాటలు, ప్రార్థన, పరిచర్యలో ఎదగాలి. పాటలు, ప్రార్థన, పరిచర్యలో ఎదగాలి. నాలుగు, ప్రభువుకు ఇచ్చుటలో ఎదగాలి. ప్రభువుకు ఇచ్చుటలో ఎద ఐదు, పొరుగువారిని ప్రేమించుటలో ఎదగాలి. పొరుగువారిని ప్రేమించుటలో ఎదగాలి. ఆరవదిగా ఆరవదిగా ప్రభు సేవలో పాలివారగుటకు ఎదగాలి. పరిచర్య అనేది మందిర సంబంధమైనది. సేవలో పాలివారు అనేది సువార్త ప్రకటన కొరకై పరుగులు పెట్టే విషయం అని మనము గుర్తు చేసుకోవాలి. ఈ విషయాల్లో ఎదగాలి. ఏడవదిగా రాకడలో ప్రభువును ఎదుర్కొనేంత ఎదగాలి. రాకడలో ప్రభువును ఎదుర్కొనేంత ఎదగాలి. ఈ ఏడు విషయాలలో విశ్వాసి ఎప్పుడు కూడా ఎదుగుతూనే ఉండాలి, ఎదుగుతూనే ఉండాలి.
ఆత్మీయ బలము లేని వారుగా, ఆత్మీయ ఫలము లేని వారుగా మనం ఉండకూడదు. ప్రకృతి సంబంధుల వలె మనం ఉండకూడదు. శరీర సంబంధుల వలె మనం ఉండకూడదు. పరిశుద్ధాత్మకు లోబడి ఆత్మ సంబంధిగా ఉంటూ ఆత్మచేత నడిపింపబడే వారముగా జీవించాలి. ఈ ఏడు విషయాల్లో ప్రతి ఒక్కరు కూడా ఎదుగవలసిన వారై ఉన్నారు. ఒకటి, ప్రభువును ప్రేమించుటలో. రెండు, ప్రభు సన్నిధికి వచ్చుటలో. మూడు, పాటలు, ప్రార్థన, పరిచర్యలో ఎదగాలి. నాలుగు, ప్రభువుకిచ్చుటలో ఎదగాలి. ఐదు, పొరుగువారిని ప్రేమించుటలో ఎదగాలి. ఆరు, సేవలో పాలివారగుటకు ఎదగాలి. ఏడు, రాకడ కొరకై నిరీక్షణ కలిగి ఉండుటలో ఎదగాలి. అవునండి. మరి ఈ ఏడు విషయాలలో మీలో ఎంతమంది ఎదుగుచున్నారు? అసలు ఈ విషయాలు ఇలా ఉంటాయని ఎరుగు ఎరుగవల ఎదగవలెననే సంగతి ఎరుగుదురా, లేక ఇంకా పసిబిడ్డలలాగానే ఉంటారా? పసిబిడ్డలలాగా మనం ఉండకూడదు. పసిబిడ్డలంటే వారు ఎన్ని రకాలుగా దేనికి దేనికి సాదృశ్యంగా ఉన్నారో గత వర్తమానంలో చెప్పాను. కాబట్టి ఇలాగున ప్రతి విషయంలో ఎదిగేవారుగా ఉండాలి. ఇక్కడ ఐదు నుండి తొమ్మిది వచనాలు దేవుని జత పనివారు. పౌలు ఈ పొరపాట్లు ఎట్లు సవరించెను అనే ప్రశ్న వేసుకుంటే, దేవుని సేవకులలో ఇట్టి భేదముల ఏల తెచ్చిపెట్టుచున్నారని పౌలు కొరింథీయులను నాలుగు నుంచి తొమ్మిది వచనాల్లో అడిగాడు. వాళ్ళనే అడిగాడు, మీరెందుకు ఇలాగా దేవుని సంఘంలో భేదాలు తీసుకొస్తారు? అది సరి అయిన విధానము కాదు కదా, మీరెందుకు ఈ విధమైన పరిస్థితిని కలిగిస్తారని అడిగాడు. అపోల్లోయను పౌలును తమ యజమాని పొలములో తోటి పనివారనియు, ఇరువురు తమ ప్రభు ఎదుట తమ పని నిమిత్తము బాధ్యులని వారికి తెలిపాడు. అది ఇక్కడ మనం చదువుకున్నది.
పౌలు అపోల్లోలు కలిసి పనిచేయుట వలన కొరింథులలో కొరింథీలలో సువార్త బీజమును దేవుడు అభివృద్ధి పరిచెననియు, కొరింథీయులు దేవుని యొక్క భూమి అనియు, నా పనిలో వీరిరువురు తోటి వ్యవసాయదారులమనియు తెలిపాడు. దీనిని బట్టి తనకున్న అనుభవమునందును వయసునందును చిన్నవాడైన అపోల్లోలో తనకు సాటి చేసుకొనుచు అతని తనతో పనివాడని పిలుచుట ఇది గొప్ప విశేషం. ఇది మనం అర్థం చేసుకోవాలా. పౌలు చిన్నవాడైన అపోల్లోను కలుపుకొనే వెళ్తున్నాడు. దీనిని బట్టి చూస్తే పౌలు యొక్క హృదయం గొప్ప సహృద్భా సహృద్భావము సహృద్భావం సారీ సహృద్భావము కలిగినటువంటి మనసు ఆయనది. ప్రతి ఒక్కరూ చిన్నవారిని కూడా కలుపుకొని వెళ్ళాలి. పొరపాటు ఉంటే చెప్పొచ్చు, తప్పు కాదు. కానీ అనుభవము కలిగిన వారు నేనే గొప్ప, నేనే ఇంత, నేనే అంత అది కాదు. తన తరము వారి ఎదుట మరి ఒక తప్పిదం చేయకుండా ఉండగలుగునట్లు ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలి? జాగ్రత్త కలిగి ఉండాలి. దేవునికి మహిమకరంగా ఉండాలి. అందుకొరకు ప్రతివారు సిద్ధపడాలి. ఆ విషయాన్నే చెప్పాడు. కొరింథీయులు వారి ఇరువురి మధ్య ఏ విధమైన భేదాభిప్రాయము భేదాభిప్రాయములు కలిగించకుండా ఉండవలనని పౌలు నిశ్చయించాడు. అందుకే వారిద్దరిని గురించి తాను చెప్పుకుంటున్నాడు. వ్యవసాయదారుడు విత్తనమును విత్తిన తరువాత మరేమీ వేయలేడు కదా. ఆ విత్తబడిన విత్తును మొలిపించగలవాడు దేవుడే. యోగ్యత అంతయు ఆయనకే చెల్లును గాని సాటి మనుషునికి కాదు. దేవుని వాక్యమను విత్తనం పౌలు నాటాడు. అతడు సంఘములను నాటలేదు. పౌలు సంఘములను కట్టుకుంటూ వెళ్ళాడు. దాని వెనక వాటిని పెంచడానికి పౌలు నీళ్లు పోస్తూ వెళ్ళాడు. అర్థమైందండి? ఇప్పుడు ఎఫెసు సంఘం ఎవరు కట్టారు? పౌలు కట్టాడు. ఇప్పుడు ఆ సంఘానికి అపోల్లో వచ్చాడు, పంతొమ్మిదవ అధ్యాయం అపోస్తుల కార్యాల్లో వచ్చిన ఆయన ఏం చేశాడు? నీళ్లు పోశాడు. దేవుడు ఏం చేశాడు? వృద్ధి కలుగజేశాడు. కనుక నాటిన వానిలో ఏమీ లేదు, నీళ్లు పోసేవానిలో ఏమీ లేదు, వృద్ధి కలుగ చేయు దేవునిలోనే అంతా ఉంది. అని వేళ అంతా నేనే చేశానని చెప్పుకునే వాళ్ళు ఎక్కువ మంది అయ్యారు. నిజమా కాదా? అంతా నా వల్లే, అంతా నీ వల్ల అయితే ఇక దేవునికి స్థానం ఏది? దేవునికి అవకాశం ఏది? దేవుడు పని చేయడానికి ఎక్కడ ద్వారం తెరిచినట్లు? కనుక ఇలాంటి ఆలోచన ధోరణి మానుకోవాలి. ఇదిగో మీరు కూడా పలానా వారు పలానా వారని గొప్పగా ఎంచుకుంటున్నారే, పలానా పౌలు వర్గం, పలానా కేఫా వర్గం, పలానా అపోల్లో వర్గం అని మీరు మాట్లాడుతున్నారే, మేమేమీ కాదు, మేము వట్టివారం. నీళ్లు పో నాటాను, నీళ్లు పోశాడు, వృద్ధి కలుగజేసిన దేవుడు, ఆయనకు ఇవ్వాలి ప్రథమ స్థానం అని ఒక గొప్ప కాన్సెప్ట్, ఒక గొప్ప మాదిరిని వారి మధ్యకు తీసుకుని వెళుతున్నట్లు చూడగలం. నిజమే ప్రియులారా. సంఘాలలో దీనిని బట్టి నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనలను బట్టి ఏ భేదమును కలిగించడానికి వీలు లేదు. నువ్వు ఎంత వరమున్నా కానీ, ఎంత పనన్నా చెయ్యి, ఎంత పరిచర్యన్నా చెయ్యి, ఎంత పెట్టుబడన్నా పెట్టు, దేవుని కొరకు దివారాత్రులు పని చెయ్యి. కానీ నీ వల్ల అక్కడ భేదాభిప్రాయములు కానీ భిన్నాభిప్రాయములు కానీ రానీయకూడదు. వినయ మనసు కలిగి ఏ క్రైస్తవుడును తనకు ప్రాముఖ్యతనిచ్చుటకై తన నిమిత్తం ఎవరైనా ఇతరులతో మాట్లాడుట గాని, ఏదైనా వివాదమందు తమ పక్షము వహించుట గాని ఇష్టపడడు. అర్థమైందండి? ఐదవ వచనంలో అపోల్లో ఎవడు, పౌలెవడు అన్నాడు అని మొదటి అధ్యాయం పన్నెండవ వచనములో మీలో ఒకడు నేను పౌలు వాడను ఇలా మాట్లాడుతున్నారే, నేను క్రీస్తు వాడను, కేఫా వాడను అని చెప్తున్నారే, వీరెవరు? పరిచారకులే కదా అన్నాడు. వీరెవరు పరిచారకులండి?
అపోస్తుల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. అపోస్తుల కార్యాలు పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనములో వారెవరు? పరిచారకులు. వారెవరు? పరిచారకులే. దైవ గ్రంథములో వ్రాయబడిన మాటలు గమనించాలి. పరిచారకులే. ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వచనాలు అపోల్లో సంగతిని గూర్చిన సంగతి మనం ఎరుగుదాం. పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం పౌలును గూర్చిన సంగతి మనం ఎరుగుదాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదవ అధ్యాయం మూడవ వచనం మనం ఎరుగుదాం. అదే పత్రిక ఆరవ అధ్యాయం నాలుగవ వచనం అక్కడ కూడా మనం చూస్తాం. అలాగే ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనంలో కూడా మనం చూస్తాం. అపోల్లో పౌలుతో సేవ చేశాడు, లో పౌలుతో సేవ చేశాడు అని తనతో చెప్పుచున్నాడు. అనగా అపోస్తలులు అందరూ దేవుని సేవకులే గాని ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు. అది ఒకరెక్కువ ఒకరు తక్కువ అనేది కాదు. ఒక్కొక్కరికి ప్రభు అనుగ్రహించిన ప్రకారం కృపావరమును బట్టి వారు పనిచేశారు. వారి ద్వారా కొందరు విశ్వసించారు, అంతే. దేవుడు వేరు వేరు కృపావరములను వారికి ఇవ్వగా వారు దేవుని పని చేశారు. ఆ పనిలో కొందరు విశ్వసించారు. ఇందులో అతిశయపడ వీలేముంది? రాత్రి వేళ కొన్ని వందల మంది ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించారు. అలా తీర్మానం చేయడానికి, పశ్చాత్తాపంతో ముందుకు రావడానికి, వారు తమ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడతామని వారు నిశ్చయించుకోవడానికి గల కారణం దైవ సేవకుని బట్టి కాదు, అది ఆత్మకార్యమును బట్టి జరిగిన పని. అవును కదండి? అది ఆత్మకార్యమును బట్టి జరిగిన పని, అది దేవుడు చేసిన పని, అది దేవుడు జరిగించిన పని, అది దేవుని మహిమ కొరకే ఇప్పుడు వింటున్న మీరేం చేయాలి? వారు మరలా తప్పిపోకుండా, పడిపోకుండా, దేవునికి దూరం అవ్వకుండా, ఆయన గాయాలు రేపకుండా, బాహాటంగా ఆయనను సిలువ వేయకుండా, వారు ప్రభువులో స్థిరులును కదలని వారుగా ఉండేటట్లు మీరందరూ ప్రార్థన చేయాలి. అవును కదా? అప్పుడు పనిచేసిన వాడెంతో, పాలివారైన వారు అంతే. పాలివారైన వారెంతో, ప్రార్థన చేసిన వారు అంతే. ఎవరి వంతు జీతం వారికి దేవుడు ఇస్తాడు. పనివాడు జీతానికి పాత్రుడు. ఒకరు ప్రకటన చేయొచ్చు, ఇంకొకరు పెట్టుబడి పెట్టొచ్చు, ఇంకొకరు ప్రార్థన చేయొచ్చు కదా. అందరం కలిసి చేసేది దేవుని పని. ఆ దేవుని పనిని బట్టి దేవుడు రావలసిన జీతాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. కష్టము చేసిన కొలది జీతము పుచ్చుకొనునని మనం ఇదే అధ్యాయంలో చదువుకున్నాం కదండి. కాబట్టి ప్రభునందు ప్రియులార, జీవము గల దేవుని వాక్యములో వ్రాయబడిన ఈ వాస్తవిక సత్యాలు ప్రతివారు గుర్తించాలి. ప్రభువుకు మహిమకరంగా జీవించాలి. ఇందున్న ప్రతి సత్యాన్ని ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి అర్థం చేసుకుని ప్రభు నామమునకు మహిమను ఆపాదించాల అని ప్రేమతో మీకు మనవి చేస్తున్నా. కనుక ఇక్కడ ఎవరు అతిశయపడ వీలు లేదు, వీలు లేదు. పౌలు కొరింథులో పని ఆరంభించాడు, అపోల్లో నీళ్లు పోశాడు. పని ఆరంభించాడంటే అక్కడ అకుల ప్రిస్కిల్లాలు పౌలుకు తోడై ఉన్నారు. ఆ తరువాత అపోల్లో వచ్చి వారి మధ్య పనిచేశాడు. ఆయన కూడా యోహాను ఇచ్చిన బాప్తిస్మమును గుర్చిన సంగతే తెలుసు, క్రీస్తు ప్రభువును గుర్చిన సంగతి అంత తేటగా తెలియదు. ఆ సమయంలో అకుల ప్రిస్కిల్లాలు సంఘంలో సైలెంటుగా ఉండి ఇంటికి పిలిచి ఆతిథ్యం ఇచ్చి అతనికి దేవుని మార్గమును పూర్తిగా విశదీకరించిరి అనుంది కదా. ఎంత గొప్ప మాట అండి నిజంగా. కొన్నిసార్లు మనం అక్కడ మౌనంగా ఉండి వారిని పిలిచి వారికి ఆతిథ్యం ఇచ్చి చక్కని పద్ధతులు కొన్ని చెప్పాలి దేవుని పిల్లలు.
కొన్ని విషయాలు కొంతమందికి తెలియదు. పోనీ యోహాను బాప్తిస్మము పొందినవాడు అపోల్లో అని ఆయన్ని ఏమన్నా పక్కన పెట్టాడా పౌలు? లేదు లేదండి, ఆయనతో కలుపుకునే వచ్చాడు. ఆయన నీళ్లు పోసాడని చెప్పాడు, నేను నాటాను ఆయన నీళ్లు పోసాడని చెప్పాడు. ఇది ఈరోజు ఇలా చెప్పేవాళ్ళు ఎవరున్నారండి? ఎంతసేపు నేను, నాది, నా సంఘం, నా పని, నేను కట్టుకొచ్చా, నేను నేను నిలబెట్టుకొచ్చా, నేను ఎంత చేసా, నేను అంత చేశాను అంటున్నారే కానీ మిగిలిన వారికి అవకాశం ఇవ్వడం కానీ, మిగిలిన వారిని ఇన్వాల్వ్ చేయడం కానీ, మిగిలిన వారి పని ఇక్కడ జరిగించడానికి కానీ, పాలివారు చేయడానికి కానీ వారు పూనుకోవడం లేదు. ఏంటంటే ఇప్పుడంతా ఎక్కడ పని చూసినా నాది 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 అని సపరేషనే తప్ప ఇది మనది అనేది కనపడటం లేదు. మీరు చెప్పండి, కనపడుతుందండి ఇది మన పని అని కనపడుతుంది? ఇది ఎంతసేపు నేను చేసిన పని, ఇది నాది, నా తప్పండి. నేను అదే చెప్తాను జూమ్ ఫ్యామిలీలో మొన్న కృతజ్ఞత స్తుతి కూడికలో ఎంతోమంది కలిసి పని చేస్తేనే ఈ రెండు వేల దినములు దాటి ఇన్ని దినాలుగా మనము రాగలిగాం. ఒక్కరి వల్ల ఏది కాదు. ప్రకటించేవాడున్నా వినేవారు లేకపోతే, వినేవారున్నా ప్రకటించేవారు లేకపోతే, ఈ రెండు ఉన్నా ఈ మాధ్యమం లేకపోతే, అవునా కదండి? కనుక మనమందరం కలిసి we are all in one, మనమందరం ఒక్కటిగా ఉండి దేవుని పని చేయటంలో దేవునికి మహిమ మనం ఆపాదించే వారంగా ఉన్నాం. మీరు అనుకుంటున్నారు నేను వచ్చిపోతున్నాను అంతే అని అనుకోకండి. ఇది నాకెంత బాధ్యత ఉందో మీకు అంతే బాధ్యతతో మీరు వస్తున్నారు, వెళ్తున్నారు. వచ్చి వెళ్ళడం అంటే దేవుని పని. కాబట్టి చూడండి, అప్పుడప్పుడు మన వాళ్ళు వీడియో ఓపెన్ చేయండి అన్నారనుకోండి, మీకు బాధ కలుగుద్ది. అదే మీరు మీటింగ్ నడిపించారు అనుకోండి, మీటింగ్ నడిపిస్తున్నారు అనుకోండి, అప్పుడు మీరు ఏం చేస్తారు? ఒకసారి ఆలోచించండి, ఇమాజినేషన్ చేసుకోండి. అప్పుడు మీరు ఖచ్చితంగా ఓపెన్ చేయాలి, అప్పుడు ఖచ్చితంగా ముందుండాలి, ఖచ్చితంగా మాట్లాడాలి, ఖచ్చితంగా ప్రకటన చేయాలి. అప్పుడు మీరు ఇతరులకు చెప్తారు వీడియో ఓపెన్ చేసుకోండి అని. అంటే కొంచెం అర్థం అవడానికి చెప్పాను అంతే.
ఒకవేళ ఇది మంది కాదు మాది కాదు అని అనుకున్నారనుకోండి, అది ఎవరో చేసుకున్నారు, మనమేదో అలా వెళ్తాం, చాటునుంటాం, చెప్పేది వింటాం, అసలు ఏం చెప్తున్నారో వింటాం, సరి చెప్తున్నారా సరిలేం చెప్తున్నారా. కొంతమంది తప్పులు పట్టుకోవాలని కూడా వచ్చేవాళ్ళు ఉంటారండి. అందుకే వాళ్ళ పేరు ఊరు సరిగా ఉండదు. మీరు గమనించారో లేదో, వాళ్ళ పేరు ఊరు సరిగా ఉండదు, యథార్థంగా ముందుకు రాలేరు. వాళ్ళంతా ఎవరంటే కొంతమంది ఉంటారులేండి, rajpal అన్న ఎలా చెప్తున్నాడు, సరిగా చెప్తున్నాడా లేదా, సత్యం చెప్తున్నాడా లేదా, చెప్తే పర్వాలేదు, చెప్పకపోతే ఆయన్ని సిలువేసేద్దాం, చెప్పకపోతే ఆయన్ని చెడ్డోడని ఊరేగించేద్దాం, చెప్పకపోతే ఆయన్ని ఆయనతో ఎవరు సహకారం ఉండొద్దు, ఎందుకు వెళ్ళి మీ టైం వేస్ట్ చేస్తారు అని చెప్దాం అని ఇలా కూడా భలే పనిచేస్తారండి. ఆహా, అది కూడా పని అనుకుంటారు వాళ్ళు. సరే, ఏదేమైనా అవి చెప్పాలని కాదు, కానీ దేవుని సేవకులు దూతలు అంతే, వారి సంగతి అంతవరకే. అయినను ఆత్మ ఎదుగుదలకు మానవ ప్రయత్నం మూల కారణము కానేరదు. అన్నింటిలో ప్రభువే ప్రాముఖ్యమని కొరింథీలు గ్రహించలేకపోయారండి. అన్నింటిలో ప్రభువే ప్రాముఖ్యం, ఇక్కడున్న వ్యక్తులు కాదు. అన్నింటిలో ప్రభువే ప్రాముఖ్యం అనే సత్యం నిజంగా వీరిలో ఉంటే ఈ భేదాలు రావు, ఈ తారతమ్యతలు రావు, ఈ భిన్నాభిప్రాయాలు రావు, ఈ పార్టీ తత్వాలు రావు, ఈ పక్షాలు రావు, ఈ ఎడబాటు రాదు, వారు వీరనే భేదం రాదు. అవునా కాదండి? కానీ ఎప్పుడైతే ఈ పరిస్థితి వచ్చిందో ఆరులో పౌలు చెప్పాల్సి వచ్చింది, నేను నాటి తిని అపోల్లో నీళ్లు పోశాడు. నాలుగవ అధ్యాయం పదిహేను పదహారు వచనాల్లో, నాలుగవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలలో ఏమనుంది? క్రీస్తునందు మీకు తండ్రులు అనేకులు లేరు, క్రీస్తు